ఆయన జనరల్గా అందరూ నెంబర్ 2 అంటుంటారు. అయితే అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్గా కూడా తనకు విస్తృత అనుభవం ఉంది. గతంలో అసెంబ్లీ లెజిస్లేటివ్ అఫైర్స్ ఉండే, ఇప్పుడు కూడా తను ఉన్నారు. ఇటీవల కాలంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలు కూడా విజయవంతంగా నిర్వహించిన చరిత్ర మీ అందరికీ తెలుసు. ఏదున్నా మన జర్నలిస్టుల కోసం ఇప్పటికైనా పొద్దున అన్న బిజీ ఉంది, అయినా సమయం తీసుకొని ఇక్కడికి వచ్చారు. అందుకు రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు ఇప్పుడు ఒకటే, రాష్ట్రంలో జర్నలిస్టులకు సంబంధించిన సబ్జెక్టు ఒక 2-3 ఇష్యూస్ ఉన్నాయి, అవి బర్నింగ్గా ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు 550 మంది జర్నలిస్టులు చనిపోయారు రకరకాల కారణాల వల్ల. దానికి కారణం ఏంటంటే సరైన హెల్త్ స్కీమ్స్ లేకపోవడం. అంటే జర్నలిస్టులకు సంబంధించి నేను మాట్లాడుతున్నాం. గతంలో మెడిక్లెయిమ్ స్కీమ్ ఉన్నప్పుడు బాగా పనిచేసేది. జర్నలిస్టులు ఒక 900, ప్రభుత్వం ఒక 900 కడితే 1800తోని మెడిక్లెయిమ్ ప్యాకేజ్ ఉండేది, మంచి మంచి కవరేజ్ కూడా వచ్చేది. కానీ తర్వాత హెల్త్ కార్డు వచ్చినాయి, అవి ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. ఇప్పుడు శ్రీధరబాబు అన్నకు, సత్యనారాయణరావు గారికి, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా ఫెడరేషన్ రాష్ట్రం తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం కొత్తగా ఉద్యోగుల కోసం హెల్త్ స్కీమ్ తెస్తుంది. అందులో జర్నలిస్టులను కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనందరి తరఫున అన్నకు నమస్కారం తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఉద్యోగులకు కంట్రిబ్యూషన్ చెల్లించే అవకాశం, ఆ స్తోమత ఉంది, జర్నలిస్టులకు అది లేదు. జర్నలిస్టుల తరఫున ప్రభుత్వమే ఆ కంట్రిబ్యూషన్ చెల్లించి కొత్తగా హెల్త్ కార్డ్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసేలా చొరవ తీసుకోవాలని చెప్పి అన్నకు నేను ఈ సందర్భంగా మనందరి తరఫున కోరుతున్నా. అట్లాగే ఇళ్ల స్థలాల సమస్య, ఇది భూపాలపల్లి జిల్లానే కాక రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఉంది. ప్రధానంగా భూపాలపల్లి, కరీంనగర్, నిజామాబాద్, నల్లగొండ, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, రంగారెడ్డి దాదాపు వేల మంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం చూస్తున్నారు. గతంలో మీకు తెలుసు, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఈ జీవో మీద జీవోని కొట్టేసింది. జర్నలిస్టులకు, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ప్రజాప్రతినిధులకు కంబైన్డ్ జీవో ఇస్తూ ఇళ్ల స్థలాలు ఇవ్వడం గతంలో వైఎస్ఆర్ హయాంలో జరిగింది. ఆ జీవోని ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కొట్టేసింది. అయితే ఈ నేపథ్యంలో మనం జర్నలిస్టుల తరఫున ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి ఏంటంటే, జర్నలిస్టుల కోసం మిగతా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రజాప్రతినిధులు వాళ్ళంతా ఉన్న స్థాయి వర్గాలు, వాళ్ళతో మమ్మల్ని పోల్చొద్దు, మేము చాలా చిన్న స్థాయిలో ఉన్నాం కాబట్టి జర్నలిస్టుల కోసం ప్రత్యేక జీవో, స్పెషల్ పాలసీ తీసుకురావడం ద్వారా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున అన్న శ్రీధర్ బాబు అన్నకి రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇందులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కొంత గందరగోళం ఉంది. ఏజీ గారి ఒపీనియన్ కూడా అన్న రేవంత్ అన్న అడిగాడు. దాన్ని కొంచెం వేగిరం చేసి కొంచెం జర్నలిస్టులంతా ఆందోళనలో ఉన్నారు, వాళ్ళని సంతోషపెట్టడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అట్లాగే ఇంతకుముందు చెప్పాము, దేశంలో అనేక రాష్ట్రాల్లో స్కీమ్ ఉంది. ఇటు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, త్రిపుర కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, పంజాబ్లో కావచ్చు, దాదాపు దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాల్లో పెన్షన్ స్కీమ్ ఉంది. కానీ మన ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ మనకు ఆ స్కీమ్ లేదు. జర్నలిస్టుల కోసం తేవాలని చెప్పి మినిమం నెలకు ఒక 25,000 రూపాయల చొప్పున స్కీమ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి మాత్రం క్యాబినెట్లో చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా జీవో తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందనేది మా అభిప్రాయం. అట్లాగే మనకు తెలుసు, జర్నలిస్టులుగా ప్రభుత్వ పాలసీలను మనం సమర్థిస్తూ వార్తలు రాయాల్సిన అవసరం ఉంది. మంచి చెడు అందులో మంచి కూడా రాయాల్సిన ఉంది, చెడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం తర్వాత దాన్ని సరి పథకాలని ప్రాజెక్టులను సక్రమంగా అమలు చేయడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జరూర్ ఆనా పేరుతోటి అనేక ప్రత్యేక స్కీమ్ను అమలు చేస్తుంది, మనం సమర్థించాలి. అట్లాగే రైజింగ్ తెలంగాణ కూడా అమలవుతోంది, దాన్ని మనం జర్నలిస్టులుగా సమాజం దృష్టికి అనేక అంశాలు సమాజం దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఈ మహాసభ ద్వారా జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలు, అట్లాగే హెల్త్ కార్డ్స్, పెన్షన్ స్కీము ఇట్లాంటివన్నీ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం. అది ఒక భూపాలపల్లి జిల్లాలోనే కాక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు ఉన్నాయి, వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అనేక సందర్భాల్లో ఇటీవల కాలంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కమిషనర్ ఉన్నత స్థాయి ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ పెట్టారు సమాచారానికి సంబంధించి. జర్నలిస్టులకు అవార్డులకు సంబంధించి కూడా అందులో చర్చ వచ్చింది. గత ప్రభుత్వంలో వాళ్ళకి నచ్చిన వాళ్ళకు అవార్డ్స్ ఇచ్చుకున్నారు, కానీ ఈ ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో అలా కాకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రతిభా పురస్కారాలు అని చెప్పి నేను ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మనం కోరిన ఈ కోరికలు అనలేం కానీ మన విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ శ్రీధర్ బాబు అన్న ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా వారికి చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.